నమస్కారం. శ్రీ మహావిష్ణువు దశావతారాలలో రెండవ అవతారమే శ్రీ కూర్మ అవతారము. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో కేవలం పదమూడు కిలోమీటర్ల దూరంలోనే ఈ శ్రీకూర్మ ఆలయం ఉంది. శ్రీకాకుళం నుండి బస్సులు, ఆటోలు అందుబాటులో ఉంటాయి. వేలాది మంది భక్తులు ఈ ఆలయానికి వస్తుంటారు. ఇది ప్రపంచంలోనే ఏకైక కూర్మావతార ఆలయం. మరి ఎక్కడా కూడా ఈ ఆలయం లేదు. మన దేశంలో మాత్రమే, మన శ్రీకాకుళం జిల్లాలో మాత్రమే ఉంది. ఈ ఆలయం చుట్టూ శిల్పకళా విశేషాలు, చుట్టూ ప్రశాంతమైన వాతావరణం, తాబేళ్ళ పార్కు, రకరకాల స్తంభాలు, ఒక ఒక స్తంభం వేరే స్తంభం ఒకేలా ఉండవు. అలాగే చుట్టూ ప్రశాంతత కలిగించే వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది చూడటానికి. ఇది ఈ దేవాలయం ఎప్పుడు కట్టారో పూర్తిగా తెలియదు. కానీ నాలుగో శతాబ్దం నుండి పదహారో శతాబ్దం వరకు అనేక మంది రాజులు ఈ దేవాలయానికి కృషి చేశారని తెలుస్తుంది. అలాగే కళింగ రాజులు ఎక్కువగా ఈ దేవాలయం అభివృద్ధికి ఎక్కువగా కృషి చేశారని పురాణాలు చెప్తున్నాయి. ఈ ఆలయంలో సాక్షాత్తు మహావిష్ణువు కూర్మనాథుడిగా దర్శనమిస్తారు. అలాగే ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. ఈ ఆలయం చుట్టూ రకరకాల స్తంభాలు ఉంటాయి. భక్తులు తమ కుడి చేతి వేలు తాకి మనసులో తమ కోరికలు కోరుకుంటే తప్పకుండా నెరవ నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ప్రత్యేకంగా శ్రీ కూర్మనాథుని దర్శిస్తే మన బాధలు తొలగిపోతాయి. ఇక్కడ శిల్పకళ విశేషాలు చాలా బాగుంటాయి. ఇక్కడ స్వామివారిని దర్శిస్తే ఆరోగ్యం చక్కగా ఉంటుంది. వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా కార్యసిద్ధి అవుతుంది. పునర్జన్మ మోక్షం లభిస్తుంది. భక్తులు కుడి చేత్తో ఈ స్తంభం మీద చెయ్యి వేసి తన కోరికలు కోరుకుంటే తప్పకుండా నెరవేరుతాయని పూర్తి నమ్మకం. ఈ ఆలయంలో ప్రతి ఒక్కరూ చేయవలసిన కార్యక్రమం. అలాగే ఆలయం చుట్టూ చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది.
దేవతలు దానవులు మందర పర్వతాన్ని చిలుకుతున్న సమయంలో పర్వతాన్ని సముద్రంలో మునగడం జరుగుతుంది. ఆ సమయంలో మహావిష్ణువుని దేవతలు దానవులు నమస్కరించుకొని మహావిష్ణువుని వేడుకోవడం జరుగుతుంది. మహావిష్ణువు ఆ టైంలో కూర్మావతారం దాల్చి తన వీపుపై ఆ పర్వతాన్ని పైకి తేల్చడం జరుగుతుంది. ఇక్కడ తాబేలు పార్కులో తాబేలు వెరైటీగా స్టార్ స్టార్ తాబేళ్ళు ఉంటాయి. వాటి వీపు పైన స్టార్ రకంగా ఉంటాయి. చాలా అందంగా పార్క్ ఉంటుంది. వీటికి మాత్రం తినటానికి ఓన్లీ కాయగూరలు, ఆకుకూరలు పెడుతుంటారు ఆలయ సిబ్బంది. ఆలయంలో ఎక్కడ చూసినా ప్రశాంతంగా ఉంటుంది.